Hello friends, welcome back to VIP properties online. Friends, ఈ వీడియోలో మీరు చూడబోతుంది 150 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన తూర్పు ముఖం కలిగిన డబుల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్. ఇది 150 స్క్వేర్ యార్డ్స్లో డిజైన్ చేసిన east facing 2BHK double bedroom individual house. ఇది 3.1 సెంట్లలో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దీని లొకేషన్ ఎక్కడ అంటే మన RAJAHMUNDRYలోనే BOMMURU అనే ఏరియాలో BOMMURU హైవే జంక్షన్ నుంచి జస్ట్ 1.7 km distance వచ్చినట్లయితే ఈ హౌస్ మీకు కనిపిస్తుంది. ఈ హౌస్ కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో చూసేద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎవరైతే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్స్ అనేది ఇవ్వడం జరిగింది. నెంబర్ సేవ్ చేసుకుని వాట్సాప్ ఆర్ కాల్ ద్వారా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. ఈ హౌస్ డీటెయిల్స్ మళ్ళీ ఇంకొకసారి చూసేద్దాము. ఇది ఈస్ట్ ఫేసింగ్ 150 స్క్వేర్ యార్డ్స్లో డిజైన్ చేసిన తూర్పు ముఖం కలిగిన ఇండివిజువల్ హౌస్ ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది BOMMURUలో. సో కావాల్సిన వాళ్ళు మా నెంబర్స్కి అప్రోచ్ అవ్వండి. అండ్ దీని మెజర్మెంట్స్ వచ్చేసి 22.5 ఫేసింగ్, 60 ఫీట్ డెప్త్, 22.5 అడుగుల వెడల్పు, 60 అడుగుల లోతు. ఇంకా హౌస్ లోపలికి వెళ్ళి చూసేద్దామా? మీకు ఫ్రంట్ అంతా కూడా ఇలా వస్తుంది. ఫ్రంట్ ఎలివేషను మెయిన్ ఎలివేషన్కి మనకి డిజైన్ చేశారు. అండ్ వాల్కి అయితే టైల్స్ ఇచ్చేసారు. ఇదంతా కూడా ఈస్ట్ సైడ్ సెట్ బ్యాక్ వస్తుంది. ఇదేమో పార్కింగ్ 14 by 22.5, 14 by 22.5. ఇది ఈశాన్యం మూల బోర్ ఇచ్చారు, 220 అడుగుల లోతు. చూస్తున్నారు కదా, లెఫ్ట్ సైడ్ అయితే స్టెప్స్ వచ్చేసి ఇదంతా ఫ్రంట్ ఎలివేషన్. 5 వింగ్స్తో అయితే విండో ఇచ్చేసారు. ఇదంతా ప్యూర్ టేక్ యూస్ చేశారండి ఫ్రంట్ ఎలివేషన్ అంతా. లెఫ్ట్లో స్టెప్స్ అయితే ఇచ్చారు. స్టెప్స్ కింద స్టోరేజ్ స్పేస్ కూడా ఉంది. సో హౌస్ ఫ్రంట్ వ్యూ అయితే ఇది. రిమైనింగ్ డీటెయిల్స్ లోపలికి వెళ్ళి చూసేద్దాం. ఇది కొంచెం డిఫరెంట్ స్టైల్లో కన్స్ట్రక్షన్ చేశారు. చూస్తున్నారు కదా, స్ట్రైట్గా కనిపించేది టీవీ యూనిట్. రైట్ సైడ్ అయితే master bedroom, left side children bedroom ఇచ్చారు. ఇదంతా కూడా హాల్, కిందంతా టైల్స్ యూస్ చేశారు. హాల్ సైజ్ వచ్చి 8 by 26, 8 by 26.
ఇది నార్త్ సైడ్ వెళ్ళడానికి డోర్ ఒకటి ఇచ్చేశారు. అదేవిధంగా హాల్లో 2 విండోస్ అయితే ఇవ్వడం జరిగింది. UPVC windows, safety iron grill with mosquito mesh డోర్స్తో ఇచ్చేశారు. ఇదంతా కూడా డైనింగ్ వస్తుంది మీకు. డైనింగ్ సైజ్ వచ్చి 8 by 9.3, 8 by 9.3. చూస్తున్నారు కదా, ఓన్లీ డైనింగ్ ఒకటి సెపరేట్ కలర్ యూజ్ చేశారు. ఇదంతా డైనింగ్. ఇది కిచెన్ ఇచ్చారు. మీకు డోర్ ఏమి ఇవ్వలేదు కానీ నార్మల్ ఆర్చ్లా అయితే డిజైన్ చేశారు. యూ షేప్లో గ్రానైట్ ప్లాట్ఫామ్ అయితే ఇవ్వడం జరిగింది కిచెన్లో. అదేవిధంగా వాల్లోనే పూజా మందిర్లా డిజైన్ చేశారు. పైన అంతా కూడా స్టోరేజ్ స్పేస్ కోసం లాఫ్ట్ అనేది ఇచ్చేశారు. చూస్తున్నారు కదా, కిచెన్ సైజ్ అయితే 7.2 by 9.3, 7.2 by 9.3. ఇది సౌత్ సైడ్ సెట్ బ్యాక్ వెళ్ళడానికి డోరు. ఇదంతా south side set back. South side set back size వచ్చి 2 ఫీట్, 2 అడుగులు. హౌస్ అయితే డిఫరెంట్గా ప్లాన్ చేశారు ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు మా నెంబర్స్కి అప్రోచ్ అవ్వండి. ఇప్పుడు మనం చూడబోయేది చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూమ్కి గ్రానైట్ ఫ్రేమ్ ఇచ్చారు. ఫ్లష్ డోర్ అయితే ఇచ్చేశారు. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఒక పెద్ద సైజులో యూపీవీసీ విండో ఇచ్చారు. చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ వచ్చి 9.3 by 11.2, 9.3 by 11.2. అక్కడ కనిపించేది అటాచ్డ్ టాయిలెట్, సిమెంట్ ఫ్లాంక్స్తో కబోర్డ్ కూడా ఇచ్చేశారు. And UPVC window, safety iron grill with mosquito mesh డోర్స్తో వెంటిలేషన్కి ఏమాత్రం ప్రాబ్లం లేకుండా ఇచ్చారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అటాచ్డ్ టాయిలెట్. మనకి వాల్లోనే డోర్ ఇచ్చేశారు. పీవీసీ డోర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వెంటిలేషన్ ప్రొవిజన్ ఇచ్చారు. వెస్ట్రన్ కమౌట్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఇచ్చేసారు. Children bedroom toilet size 4 by 6.5, 4 by 6.5. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే చిల్డ్రన్ బెడ్రూమ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి granite frame and flush door use చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చి 13.4 by 13.2, 13.4 by 13.2. పైనంతా కూడా సెపరేట్ ఫాల్ సీలింగ్. అదేవిధంగా ఇది కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేశారు, ఒకసారి చూసేద్దాము. సిమెంట్ ఫ్లాంక్స్తో కబోర్డ్స్ ఇచ్చేసారు కదా, దాని మధ్యలో అటాచ్డ్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇదే master bedroom attached toilet. Ventilation provision ఇచ్చారు, వెస్ట్రన్ కమౌట్ ఇచ్చారు, పై వరకు టైల్స్ ఇచ్చారు. టాయిలెట్ సైజ్ వచ్చి 4 by 6.5. మాస్టర్ బెడ్రూమ్లో 2 విండోస్ అయితే ఇచ్చారు, యూపీవీసీ విండోస్ బిగ్ సైజ్వి, వెంటిలేషన్ బాగుంటుంది. ఇది వెస్ట్ సైడ్ సెట్ బ్యాక్ వెళ్ళడానికి డోరు. ఇది మనకి యూటిలిటీ వస్తుంది. ఇదంతా కూడా west side set back 4.5 feet అయితే రావడం జరిగింది. ఇక్కడే మనకి కామన్ టాయిలెట్ కూడా ఇచ్చేశారు. దీనికి కూడా ఫ్రేమ్లోనే డిజైన్ చేశారు. పీవీసీ డోర్, పై వరకు టైల్స్ ఇచ్చేశారు. కామన్ టాయిలెట్ సైజ్ వచ్చి 4 by 6.5. దీనికి మాస్టర్ బెడ్రూమ్ నుంచి ఎంట్రన్స్ ఇచ్చారు. అదేవిధంగా ఇలా వెళ్ళినట్లయితే నార్త్ సైడ్ సెట్ బ్యాక్ వస్తుంది ఒకటి. North side set back 2.3 feet అయితే ఇచ్చేసారు. ఇటు నుంచి కూడా ఎంట్రన్స్ ఉంది. సో మనకి మాస్టర్ బెడ్రూమ్ నుంచి ఎంటర్ అవ్వచ్చు, అదేవిధంగా నార్త్ సైడ్ సెట్ బ్యాక్ నుంచి కూడా ఎంటర్ అవ్వచ్చు అనమాట. ఇది కొంచెం డిఫరెంట్గా థింక్ చేశారు బిల్డర్ గారు. సో హౌస్ అయితే ఇది ఫ్రెండ్స్. టోటల్గా మొత్తం చూసారు కదా, మీకు నచ్చిందా? ఇప్పుడు దీని కాస్ట్ని అయితే చూసేద్దాము. దీని కాస్ట్ 60 lakhs, 60 లక్షలు చెప్తున్నారు. 150 square yards, east facing, double bedroom, individual house, Bommuru prime లొకేషన్లో జస్ట్ 60 lakhsకి అయితే సేల్కి వచ్చేసింది. సో కావాల్సిన వాళ్ళు అప్రోచ్ అవ్వండి మా నెంబర్స్కి. అండ్ ఈ హౌస్ డీటెయిల్స్ ఒకసారి చూసేద్దాం. ఇది ఈస్ట్ ఫేసింగ్ 150 స్క్వేర్ యార్డ్స్లో డిజైన్ చేసిన 2 BHK independent house, 3.1 cents, 3.1 సెంట్లలో. ఇది 2 bedrooms and hall, kitchen, డైనింగ్తో అయితే వచ్చేసింది. మీరు కాంటాక్ట్ చేయాలనుకుంటే దాని మీద నెంబర్స్ ఉన్నాయి, సో కాంటాక్ట్ చేయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి.
మీకు ఇక్కడ చూస్తే అర్థమైపోతుంది మన లొకేషన్ ఏంటి, ప్రైమ్ లొకేషన్ అంటే మనకి ఇళ్ళ మధ్యలోనే ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. సో దేనికి కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సో దీని స్లాబ్ ఏరియా వచ్చి 1200 SFT, carpet area 800 SFT అయితే ఇచ్చేసారు. ఫుల్ డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో మొత్తం చెప్పాను. ఇంకా డీటెయిల్స్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద మా నెంబర్స్ డిస్ప్లే అవుతున్నాయి. ఫుల్ వీడియో చూసాక ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కాల్ చేయండి. దీని యాడ్ నెంబర్ చెప్పడం మర్చిపోతూ 0201 201. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ హౌస్ నుంచి మెయిన్ పాపులర్ లొకేషన్స్ అన్నీ ఏ ఏ డిస్టెన్స్లో ఉన్నాయో చూసేద్దాం. ఇది BOMMURU హైవేకి జస్ట్ 1.4 km distance, జిల్లా కలెక్టర్ ఆఫీస్కి 2.1 km, Rajahmundry railway స్టేషన్కి 3.7 km, DMart హుకుంపేటకి 3.4 km, Kotipalli bus స్టాండ్కి 5.6 km, Eenadu office 2.8 km, Vemagiri junction 6 km, Morampudi NH 16 4.5 km, Lalacheruvu centre 8.2 km, Rajahmundry RTC complex 5.8 km, Rajahmundry airport 18.7 km. So ఇది మెయిన్ లొకేషన్ ఎక్కడ ఏంటి అనేది మీరు చూసుకోవచ్చు. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని ఒకసారి లొకేషన్ చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, హౌస్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చిన్న చిన్న మైనర్ వర్క్స్ ఏదో ఉన్నాయి, సో అవి కంప్లీట్ అయిపోతే అయిపోతుంది. సో ఇదంతా కూడా ఈస్ట్ సైడ్ సెట్ బ్యాక్ వస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీ ముందుకు తీసుకురావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి. సో కావాల్సిన వాళ్ళు మా నెంబర్స్కి అప్రోచ్ అవ్వండి. Thank you for watching VIP Properties online YouTube channel. మాకు ఒక వెబ్సైట్ కూడా ఉంది, www.vippropertiesonline.com. అందులో సెర్చ్ చేసి మీ బడ్జెట్కి సరిపోయిన హౌసెస్ని అయితే ఒకసారి చెక్ చేయండి. Thank you.